ఈరోజు చంద్రగ్రహణం మీకు తెలిసిందే. అసలు గ్రహణం ఎట్లా వస్తుందో ఇప్పుడు చూద్దామా?
కొంచెం జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ సూర్యుడు, భూమి, చంద్రుడు ముగ్గురు అవుతుర్రు. ఇక్కడ చంద్రుడు ఇప్పుడు మనకు కనబడతాడు చీకట్లో, ఎందుకంటే సూర్యకిరణాలు ఇక్కడ వంకాయ కలర్ ఉంది కదా, ఆడ చంద్రుని మీద వెలుతురు కనబడుతుంది కాబట్టి మనకు చంద్రుడు అయితే కనబడతాడు. ఎప్పుడైతే సూర్యకిరణాలు భూమి మీద పడి భూమి నీడ ఇక్కడ కనబడుతుంది కదా, షాడో కలర్, వైట్ కలర్ కొంచెం, అది భూమి నీడ అనమాట. ఎప్పుడైతే చంద్రుడు మన చుట్టూ తిరుగుతాడు కాబట్టి కొంచెం చంద్రుడు వెలుతురు నుంచి వెళ్ళి కొంచెం భూమి నీడలోకి వచ్చింది కదా, ఇప్పుడు సగం వచ్చింది కాబట్టి మనకు సగం చంద్రుడు మాయమవుతాడు. ఎందుకంటే భూమి నీడ చంద్రుడి మీద పడ్డది, సగం వెలుతురేమో సూర్యుని నుంచి వెళ్ళి చంద్రుడి మీద పడ్డది కాబట్టి మనకు సగం అయితే కనబడతాడు. ఇప్పుడు ఇప్పుడు చంద్రుడు రొటేట్ అవుతాడు కాబట్టి కొంచెం లోపలికి అయితే వచ్చింది అనమాట. ఇప్పుడు సూర్యకిరణాలు భూమి మీద పడి భూమి నీడ పూర్తిగా చంద్రుడి మీద పడ్డది, అంటే ఇప్పుడు నీడలోకి వచ్చింది కాబట్టి మనకి ఇప్పుడు చంద్రుడు అయితే కనబడడు. దీన్ని చంద్రగ్రహణం అంటారు. వేరే వాళ్ళు ఏంటంటే పాము మింగింది, అది మింగింది, ఇది మింగింది అంటారు. ఇది ఫేకు, ఇది రియల్. ఒకసారి మీరే గమనించండి.
కొందరు అనుకుంటారు, అయ్యో నీడలోకి వస్తుంది చంద్రుడు ఎందుకు కనబడు, చంద్రుడు వెలుతురిస్తాడు కదా అని. చాలా మంది తెలియంది ఏంటంటే చంద్రుడి నుంచి వెళ్ళి వెలుతురు రాదు, చంద్రుడు ప్రకాశించడు. సూర్యకిరణాలు చంద్రుడి మీద పడ్డప్పుడే రిఫ్లెక్షన్ అనమాట మన భూమి మీద ఉన్న మనకైతే కనబడుతుంది. అద్దం ఎట్లా, అద్దం మీద వెలుతురు పడంగానే ఎప్పుడైతే గోడకు రిఫ్లెక్షన్ ఎట్లా కనబడుతుందో మనకు చంద్రుడు అలా అనమాట.